హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో టమోటో పిక్కల్ను చాలా తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అయితే కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా 6 మంత్ వచ్చే వరకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి మరియు హాస్టల్ పిల్లలకి ఇలా చేసి పంపించండి. ఇది 6 మంత్ వరకు వస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది కదా. మన తెలుగు వాళ్లకు ఇలా పిక్కల్స్ లేకపోతే ముద్ద అనేది దిగదన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు కొన్ని టిప్స్ ఫాలో అయితే 6 మంత్ వరకు వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ చేయండి అండ్ మర్చిపోకండి. ఇప్పుడు ఈ టమాటో పిక్కల్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి, చాలా తొందరగా అండ్ పర్ఫెక్ట్గా. ఇక్కడ నేను టమోటాలు 5 కేజీలు తీసుకున్నానండి. టమోటాలు ఇలా దోరగా ఉండాలి, కొద్దిగా మాగి ఉండాలి, కొద్దిగా పచ్చిగా ఉండాలి. ఇలా ఉంటేనే పిక్కలకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువగా పండుగ ఉన్న టమోటాలు యూస్ చేసినట్లయితే పిక్కలు అనేది తొందరగా చెడిపోతుందన్నమాట. ఇలా మనం అర్ధం మాగి అర్ధం పచ్చిగా ఉన్నట్లయితే పిక్కలకు మంచి పర్ఫెక్ట్గా వస్తుంది, నిల్వ చాలా రోజులు ఉంటుంది. ఇలా మనం 5 కేజీలు టమోటాలు తీసుకొని బాగా వాష్ చేసి దీన్ని కొద్దిసేపు ఎండలో ఆరబెట్టానండి. ఏదైనా వాటర్ ఉంటే కూడా ఇలా మనం క్లాత్లో క్లీన్ చేసుకోవాలి టమోటాలన్నీ. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలండి టమోటాస్ను. చూడండి, టమోటాలు ఇలా ఒక టమోటాన్ని 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అర్ధం టమోటాను మీకు ఓపిక ఉంటే ఇంకా చాలా సన్నగా కూడా కట్ చేసుకోండి. ఈ పీసెస్ ఉంటే చాలు, త్వరగా ఉడికిపోతుందన్నమాట. ఇలా అంతా మనం బాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చలికాలం కదా, ఇలా చలికాలంలో మనం పిక్కల్స్ తినడం వల్ల చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు మనకు చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్, చపాతీ, ఇడ్లీ, దోశ అన్నిట్లోనూ చాలా బాగుంటుంది పిక్కల్ అనేది. చూడండి, ఇలా అన్నీ ఈ సైజెస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇందులో వాటర్ అంతా ఇలా మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ముందుగానే ఇలా మీరు జాలి ఉన్న ఇలా బౌల్ తీసుకొని ఇలా కింద ఒక పాత్ర పెట్టుకొని ఇలా చూడండి, వాటర్ అంతా మనం ఇలా డ్రైన్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చాలా సింపుల్గా తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇలా వాటర్గా ఉంటే టమోటాస్ అనేవి తొందరగా ఉడకదు. ఇలా మనం ఒక బిర్యానీ పాత్రలాగా తీసుకొని ఇందులో మనం ఈ టమోటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇలా టమోటా పిక్కలు చేసేటప్పుడు ఇలా అల్యూమినియం పాత్రలనే ప్రిఫర్ చేయండి, చాలా బాగా కుక్ అవుతుందన్నమాట. స్టీల్ అయితే యూస్ చేసినట్లయితే మాడిపోతుంది కింద. ఇలా అల్యూమినియం పాత్రలని యూస్ చేయండి. ఇలా అంతా వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి. ఇలా అన్ని టమోటాలు స్టవ్ మీద వేసుకొని ఇలా మూత పెట్టుకోండి.
ఇలా టమోటాలను మనం ఉడికించేటప్పుడు కట్టెల పొయ్యిలో ఉడికించినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది మరియు గ్యాస్ అనేది తొందరగా అవ్వదనమాట, వేస్ట్ అవ్వదనమాట. ఇలా మనం బాగా ఉడికించుకోవాలి. ఇలా గరిటె సహాయంతో బాగా తిప్పుకుంటూ ఇలా మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. ఎప్పుడు మనం ఇలాంటి పిక్కలు తయారు చేసేటప్పుడు ఇలా అల్యూమినియం పాత్రలను ప్రిఫర్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే తొందరగా అడుగు అంటదన్నమాట. అడుగు అంటితే పిక్కలు అనేది టేస్టే మారిపోతుంది. చూడండి, మనం కుక్ చేసేటప్పుడు వాటర్ అంతా పైనకి వస్తుంది. ఇలా ఉన్న వాటర్ను మనం బయట తీసేయాలి. వాటర్ ఉన్నట్లయితే టమోటాలు అనేవి తొందరగా ఉడకవన్నమాట. ఇలా వాటర్ను మనం తీసేసినట్లయితే తొందరగా ఉడికిపోతుంది. మనం ముందుగానే టమోటాలు కట్ చేసేటప్పుడే వాటర్ను సపరేట్ చేసినట్లయితే మరియు ఇలా ఉడికినప్పుడు వాటర్ను సపరేట్ చేసినట్లయితే తొందరగా కుక్ అవుతుంది. వాటర్ ఉన్నట్లయితే అస్సలు కుక్ అవ్వదు, చాలా లేట్ పడుతుంది. ఇలా మనం వాటర్ అంతా సపరేట్ చేయాలండి. అప్పుడప్పుడు ఇలా మనం గరిటె సహాయంతో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటిపోతుంది. ఇలా చూడండి, బాగా వాటర్ అంతా కొద్దిగా కూడా లేదు, అంతా మరిగిపోయిందన్నమాట. చూడండి, ఎక్కడికి వేసాం మనం టమోటాస్ కట్ చేసి ఎలా ఉడికిన తర్వాత చూడండి ఎంత కింద వెళ్ళిపోయిందో. ఇలా మనం ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను చింతపండు 2 నిమ్మకాయల సైజ్ అంత తీసుకున్నానండి. దీన్ని మనం బాగా క్లీన్ చేసుకోవాలి. లోపల గింజలు అలాంటివి ఉంటే బయట తీసేయాలన్నమాట. ఇలా మనం వాటర్లో యాడ్ చేయకుండా ఇలాగే మనం చింతపండును ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చింతపండు వేయడం వల్ల ఇంకేదైనా వాటర్ ఉంటే కూడా తొందరగా లాక్కుంటుంది. టమోటా పిక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కొద్దిగా చింతపండు యాడ్ చేయడం వల్ల, మరియు తొందరగా చెడదన్నమాట. ఇదొక్క టిప్ అన్నమాట. ఇలా అంతా మనం లోపలికి బాగా ఇలా మూసుకుంటూ ఇలా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేయండి స్టవ్. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. ఇలా అంతా మనం మొదట ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం సపరేట్ చేసుకున్న వాటర్ను కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకొని మనం జ్యూస్ లాగా అందరూ ఫ్యామిలీ మొత్తం తాగొచ్చండి.
ఇలా అంతా మనం చల్లారించిన తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి.
చూడండి, ఇలా అంతా మిక్సీలో యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం డ్రై చిల్లీ యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి ఇలా పైన కాడలంతా మనం విడిపించి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 30 డ్రై మిర్చి యాడ్ చేస్తున్నాను 5 కేజీకి. ఇదే చాలా ఎక్కువ అండి, చాలా కారం ఉంటే కూడా తినే కాదు. ఇలా మనం బాగా పేస్ట్ చేసుకోవాలన్నమాట.
పేస్ట్ అనేది ఇలా కచ్చాపచ్చాగా ఉండాలి, ఎక్కువగా పేస్ట్ చేయకండి, బాగుండదు పిక్కల్కు. ఇలా అంతా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ను మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇలా మనం పిక్కలకు మెంతులు యాడ్ చేయడం చాలా టేస్టీగా ఉంటుంది మరియు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట, చెడదన్నమాట. ఇలా మనం 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ యాడ్ చేసుకొని ఇలా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సపరేట్ చేసి అదే ప్యాన్లో 1 స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. ఇలా మనం ఆవాలు కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా 1 స్పూన్ యాడ్ చేసుకొని తొందరగా ఇది ఫ్రై అయిపోతుంది, చూసుకొని మనం దించుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెంతులు మరియు ఆవాలు రెండింటిని మనం ఫ్రై చేసుకొని ఇలా కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోండి, బాగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా పౌడర్ చేయకండి, కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండాలి పౌడర్ అనేది. చూడండి, మెంతులు మరియు ఆవాల పౌడర్ ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండాలి, ఎక్కువగా పౌడర్ చేయకండి, టేస్టే మారిపోతుంది. ఇలా ఉంటే తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది పంటికి. ఇలా మనం తయారు చేసుకోవాలి పౌడర్ అనేది. ఇక్కడ నేను 10 తెల్లగడ్డలు తీసుకొని బాగా విడిపించుకొని పొట్టును ఇలా బాగా క్లీన్ చేసి ఎండలో కొద్దిసేపు ఆరబెట్టి, కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదు. ఇలా బాగా మనం పొట్టు తీసుకొని వాటర్లో డిప్ చేసి ఎండలో ఆరబెట్టి ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీలో ఇలా కచ్చాపచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎక్కువగా పేస్ట్ చేయకండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 5 kg టమోటాస్కు 250 గ్రాముల ఆయిల్ను యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో 1 స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్న మెంతులు మరియు ఆవాల పౌడర్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. తొందరగా ఇలా తెల్లగడ్డలను మనం మిక్సీ పట్టుకున్న దాన్ని తొందరగా వేసేయాలన్నమాట. ఇప్పుడు వెంటనే మనం స్లోగా పెట్టేయాలి ఫ్లేమ్ అనేది. ఒకవేళ హైలో పెట్టినట్లయితే ఇలా ఇందులో వేసుకున్నవన్నీ మాడిపోతుంది. ఇలా తిప్పుకుంటూ మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న టేబుల్ స్పూన్లో 2 స్పూన్స్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటో పిక్కల్ చేసేటప్పుడు పసుపు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పేస్ట్ను ఇందులో యాడ్ చేసి కొద్ది కొద్దిగా బాగా తిప్పుకోండి. ఇలా చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టే చేయండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితేనే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పిక్కల్ అనేది. ఇలా అంతా మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి టమోటా పిక్కల్ను.
చూడండి, తెల్లగడ్డలు అనేవి ఎక్కువగా మాడిపోకుండా కొద్దిగా పచ్చిగా ఉంది చూడండి. ఇలాగే ఉండాలి పిక్కలకి అనేది. ఎక్కువగా మాడిపోతే టేస్టే మారిపోతుంది. ఇలా మనం యాడ్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో ఇలా బాగా తిప్పుకుంటూ మనం అంతా బాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ ప్లేస్లో రాళ్ళ ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మీకు టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా అంతా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోండి హాఫ్ అన్ అవర్ వరకు. మీకు తెలిసిపోతుంది పిక్కల్ వాసన ఎలా వస్తుందో మీకు తెలిసిపోతుంది. అప్పుడు ఆ టైం చూసి మీరే ఆఫ్ చేసేయాలన్నమాట. లేదంటే హాఫ్ అన్ అవర్ చాలండి. ఇలా మనం లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇందులో నేను మిర్చి పౌడర్ని యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం డ్రై మిర్చి యూజ్ చేసాం కాబట్టి. ఈ పిక్కలకు డ్రై మిర్చిని యూజ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. పౌడర్ యాడ్ చేసినట్లయితే అది చెడిపోతుంది. ఇలా మనం డ్రై మిర్చి యాడ్ చేసి పిక్కలు తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. చూడండి, ఆయిల్ అంతా పైన ఎలా వచ్చేసిందో. ఇలా వస్తేనే పిక్కలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా మనం టమాటో పిక్కలను తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్. నేను చెప్పిన కొన్ని టిప్స్ ఫాలో అయితే కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. 6 మంత్ వరకు వస్తుంది. చూడండి ఆ టేస్ట్, ఆ కలర్ ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆయిల్ అంతా పైన వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి. ఇది చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకోండి. మనం ప్లాస్టిక్ డబ్బాలో కంటే గాజు సీసాల్లో యాడ్ చేసుకోవడం చాలా మంచిది అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా ఇలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ చేయండి. Thank you.